ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఆలస్యం చేయకుండా ఈ తీపి కబురు ఇప్పుడే వినేశాయి. ఆనందంతో పొంగిపోతావమ్మా. ఈ తండ్రిపై నమ్మకంతో వెంటనే వింటావు కదా, అస్సలు వదులుకోవద్దు బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక తీపి కబురు తెచ్చారట. అది తప్పకుండా వినమని తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు. తల్లి, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మిస్ చేసుకోవద్దని బాబాగారి ఉద్దేశం. అయితే ఎవరైతే ఈ సందేశాన్ని వింటూ ఉన్నారో ఆ బాబాగారి బిడ్డలందరూ కూడా తప్పకుండా ఈ సందేశాన్ని పూర్తిగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు మీ గురించి ఏం చెప్పారు, మీ భవిష్యత్తు గురించి ఏం చెప్పారు, మీరు ఎలా ఉండబోతున్నారని చెప్తూ ఉన్నారు, బాబాగారి మాటలలోనే విని తెలుసుకోండి. మరి బాబాగారు మీకోసం తెచ్చినటువంటి ఆ తీపి కబురేంటో కూడా ఆ తండ్రి మాటలలోనే వినండి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈరోజు కేవలం నీ కోసమే ఈ తీపి కబురు. కాదు వద్దు అనకుండా ఆనందంగా తీసుకో. తీసుకుంటావు కదా, నీ తండ్రి దగ్గర అస్సలు మొహమాట పడొద్దమ్మా. చూడు తల్లి, నువ్వు ఎప్పుడైనా సరే నీ పనిపైన దృష్టి పెట్టు. నువ్వు చేసే పనిలో విజయం రాలేదనో, ఏమాత్రం కూడా ముందుకు వెళ్ళడం లేదనో నాపై కోపంతో ఉన్నావా? నాపై అలిగావా బిడ్డా? చూడమ్మా, చిన్న పిల్లలలాగా నువ్వు అలా మారం చేస్తూ ఉంటే నాకు ఎంతో ముచ్చటేస్తుంది. నిజంగా తల్లి, నాకు ఎంతో ముచ్చటేస్తూ ఉంది. నాకు ఎప్పుడూ కూడా నా బిడ్డలపైన కోపం రాదు. వారు ఏం చేసినా చిన్నపిల్లల లక్షణాలే వారిలో ఉంటాయి. నేను అలానే వారిని చూస్తాను. చూడమ్మా, చిన్నపిల్లలా నువ్విలా మారం చేస్తూ నన్ను ఏదైనా అడగొచ్చు. బాబా నాకు అది కావాలి, బాబా నాకు ఇది కావాలని నీకు ఇష్టమైనది, నీకు నచ్చినది ప్రతి ఒక్కటి ఈ బాబాని అడగొచ్చు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నీకు ఆ అధికారం తప్పకుండా ఉంటుంది. నీకు నీ కోరిక తీర్చాలని నువ్వు నా వద్దకు వస్తావు. అది కూడా ఒక చిన్న పిల్లలా నా వద్దకు వచ్చి నా ఒడిలో మంచిగా సేద తీరుతూ బోలెడు కబుర్లు చెప్పుకుంటూ నన్ను నీ మాటలతో బుజ్జగిస్తావు.
అదే నీ కోరిక తీరడం కాస్త ఆలస్యమైనా సరే నాపై కోప్పడిపోతావు, నాతో మాట్లాడవు కూడా, మళ్ళీ ఎంతో అలుగుతావు. మళ్ళీ నేనే బుజ్జగించుకోవాలి. నా సాయి నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, అప్పటి వరకు చేసినవన్నీ మరిచిపోయి నాపై కోప్పడిపోతా. సరేలే తల్లి, నేను అవి ఏమాత్రం పట్టించుకొని నీకు చెప్పాను కదా, నాకందరూ పసిపిల్లలతో సమానం. నువ్వు నా బిడ్డవి తల్లి, సాయి బిడ్డవు కదా. చూడమ్మా, ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. ఆ విషయం నీకెప్పుడో తెలుసు. మరి ఎందుకిప్పుడు ఇలా ఉన్నావు? అతిగా ఆలోచిస్తూ ఉన్నావమ్మా. దానికి కారణమేమిటి తల్లి? చూడు బిడ్డ, ఎప్పుడూ కూడా లేని దానికోసం ఆరాటపడకుండా ఉన్నదాంతోనే తృప్తి పడాలి. అందులోనే ఆనందం వెతుక్కోవాలమ్మా. అప్పుడే నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఆ అద్భుతాన్ని ఎవ్వరూ కూడా నీ నుంచి అస్సలు దూరం చేయలేరు. ఈ ప్రకృతి ఆ భగవంతుడు ఇచ్చిన వరం తల్లి. అలానే నీ మంచి జీవితాన్ని కూడా అదే భగవంతుడు నీకిచ్చిన గొప్ప వరం. మరి నువ్వు దానిని ఎలా వదులుకుంటావు చెప్పు? ఆ వరాన్ని సరిగా ఉపయోగించుకోవాలి తల్లి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ప్రతి చిన్న విషయానికి ఆనందపడాలి. ఒక పెద్ద అద్భుతం జరిగితే ఆనందపడటం కాదమ్మా, చిన్న చిన్న విషయాలలోనే ఆనందాన్ని వెతుక్కోవాలి. అప్పుడే నీ జీవితం రంగులమయమవుతుంది. బిడ్డ, లేని దానికోసం ఆరాటపడి నీ మనశ్శాంతిని కోల్పోకు. నీకు ఎప్పుడు ఏది అవసరమో, నువ్వు నన్ను ఏది కోరావో అవన్నీ నేను జరిపిస్తాను. సమయానికి అన్నీ జరుగుతాయి తల్లి. చూడు బిడ్డ, ఇప్పుడు నీకొచ్చిన కష్టాలు, కన్నీరు శాశ్వతం కాదని తెలుసుకో. కాబట్టి కష్టపడు. ఎన్ని కష్టాలొచ్చినా సరే వెనకడుగు వేయకు. ప్రయత్నించేందుకు ఎప్పుడూ కూడా విఫలం కావద్దమ్మా. ఎందుకంటే అది నిన్ను తరువాత విజయానికి సిద్ధం చేస్తుంది తల్లి. బిడ్డా, నీకొక జీవిత రహస్యం చెబుతాను, శ్రద్ధగా విను. జీవితం అనేది నువ్వు నడిచే దారి లాంటిది. నీకు తోడుగా నడిచేవారుంటారేమో కానీ నీకు బదులుగా నడిచేవారు మాత్రం ఎవ్వరూ ఉండరు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకొని నడవాలమ్మా.
ఎంత కష్టమైనా సరే, బాధైనా సరే నువ్వే నడవాలి. అప్పుడు మాత్రమే నువ్వు విజయం యొక్క అసలు సిసలైన రుచిని తెలుసుకోగలవు. చూడమ్మా, అడవిలో నివసించే సింహం ఎప్పుడూ కూడా సింహాసనం కోసం ప్రాకులాడదు. ఎందుకంటే అది ఎక్కడ కూర్చుంటే అదే ఆ సింహానికి సింహాసనం అవుతుంది. అలానే తల్లి, నీతివంతులకు గుంపులతో అస్సలు పని ఉండదు. వారు ఎక్కడ ఉన్నా సరే వన్నె తగ్గదు. నీ మనసులో ఉన్న మనోవేదనంతా కూడా నాకు తెలుసమ్మా. నువ్వు భయంతో ఉన్న క్షణంలో నేను తప్పకుండా నీ ముందుంటాను. భయపడకు తల్లి. ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకోకు. ఒకవేళ ఏదైనా ఆలోచించాలనుకుంటే నీ ఎదుగుదల గురించి మాత్రమే ఆలోచించు. నీ కుటుంబం కోసం ఆలోచించు. నీ జీవితం బాగుంటుంది. నీ సమస్యలు, కోరికలు నాతో పంచుకో. నా వద్ద ప్రార్థనగా పెట్టు తల్లి, అన్నీ నేను తీరుస్తాను. నా బిడ్డల కోరికలు తీర్చడం నా బాధ్యతగా స్వీకరిస్తాను బిడ్డ. నీ పనిపై నువ్వు శ్రద్ధ పెట్టు. నీకు కావాల్సింది నీకు ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసమ్మా. దేనికి తొందరపడకు. అది జరగలేదు, ఇది జరగలేదు అని ఎప్పుడూ మనస్తాపానికి గురి కావద్దు. ప్రతి ఒక్కటి జరుగుతుంది. అన్నీ నేను స్వయంగా జరిపిస్తాను. అది అప్పుడే నీకు అందిస్తాను బిడ్డ. ఎప్పుడైతే నీకు అవసరమో, ఎప్పుడైతే ఆ సమయం వస్తుందో, ఆ సమయానికి నువ్వు అడిగినా అడగకపోయినా, నువ్వు మరిచిపోయినా సరే నేను గుర్తు పెట్టుకుని మరీ అవన్నీ నీకు అందిస్తాను. నీకైన సమయం వచ్చినప్పుడు నువ్వు అడిగినవి, అలానే నువ్వు అడగనివి కూడా నేను నీ దగ్గరకు చేరుస్తానమ్మా. నువ్వు వాటి గురించి అస్సలు దిగులు పడకు. నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. చూడు తల్లి, ఏ సమస్యకైనా సరే, దేనికైనా సరే కాలమే సమాధానం చెబుతుంది. నువ్వు చేయవలసిందల్లా కాస్త ఓపిక పట్టి ఉండడమే. నీ పనులన్నీ నీ ముందుండి మరీ నేను జరిపిస్తానమ్మా. నీ పనిలో ఆలస్యమవుతుందని అనవసరంగా ఆలోచించకు. అది సమయానికే పూర్తవుతుంది. అలా చేసే బాధ్యత నాది బిడ్డ. చూడమ్మా, ఆలస్యమైనా సరే అమృతం లాంటి శుభవార్త నిన్ను చేరుతుందమ్మా. నేను దగ్గరుండి మరీ దానిని చేరవేస్తాను. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. కాస్త ఆలోచించు. అన్నీ నీకే అర్థమవుతాయి. నీకైనా తీపి వార్తను నీకు చేరవేస్తానమ్మా.
నాపై నమ్మకం ఉంచు చాలు. నువ్వు ఏది కోరితే అది తప్పక జరిపిస్తాను. ఒకవేళ అది జరగకపోయినా సరే అంతకు మించిన మేలు నీకు జరుగుతుంది బిడ్డ. నీ బాబా మాట ఇది. దానిని స్వయంగా నేనే జరిపిస్తానమ్మా. ఈరోజు నీకు కష్టంగా ఉండొచ్చు తల్లి, రేపు ఇంకాస్త కష్టంగా మారొచ్చు. కానీ తరువాత మాత్రం ఖచ్చితంగా చాలా అందంగా అద్భుతంగా ఉండబోతుంది. కాస్త ఓపికతో భరించు బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, దేని గురించి ఆందోళన చెందకు. నీకు వ్యతిరేకంగా నేను ఏదీ జరగనివ్వను. అన్నీ నేను దగ్గరుండే చేస్తాను. నీకు మంచిగానే చేస్తాను, నీకు అనుకూలంగానే చేస్తాను. ఈ తండ్రి ఉండగా నువ్వు దేని గురించి దిగులు పడాల్సిన పనే లేదు. బాబాని నమ్ము, అంతా బాబా చూసుకుంటారు. చూడమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా నీ ధైర్యాన్ని కోల్పోకు. నీకైన శుభవార్తలు అన్నీ కూడా ఒకటి తరువాత మరొకటి వరుసగా నేను అందిస్తానమ్మా. ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డావు కదా తల్లి, అందుకే నమ్మకాన్ని క్రమేపీ కోల్పోతూ ఉన్నావు. ఆ నమ్మకాన్ని నేనే పెంచుతాను బిడ్డ. నీకైన శుభవార్తలు ఒక్కొక్కటిగా నిన్ను చేరుస్తూ, బాబా ఈ సంతోషం నా జీవితంలో నేను ఊహించనే లేదు తండ్రి, ధన్యవాదములు బాబా, ఇన్ని రోజులు నిన్ను పూజించిన దానికి, ఇన్ని రోజులు నీపై నమ్మకం ఉంచిన దానికి నన్ను అనుగ్రహించావా తండ్రి, నీకు ధన్యవాదాలు అని నా కోవెలకు వచ్చి కన్నీళ్లతో నా ముందు ప్రార్థన పెడతావు. అన్ని శుభవార్తలు నీకు చేరుస్తానమ్మా. అంత గొప్ప భవిష్యత్తును నీకు అందిస్తాను బిడ్డ. దేని గురించి దిగులు చెందకు, అన్నీ నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు. చూడమ్మా, అతి త్వరలోనే ఒక తీయటి వార్త నువ్వు వింటావు. ఆపై ఒకదాని తరువాత మరొకటి శుభవార్తలు వింటూనే ఉంటావు తల్లి. ఇక నీకైన సమయం ప్రారంభమైంది. ఏ పని చేసినా విజయం కలుగుతుంది. నువ్వు ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావో ఆ లక్ష్యాన్ని కూడా నువ్వు చేరుకుంటావు. అందరికీ ఆదర్శంగా నిలుస్తావమ్మా. నిన్ను ఎవరైతే దూరం చేసుకున్నారో, దూరం చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారో వారి మనసులో ఇక ఆ ఆలోచనే రాదు. నిన్ను దూరం చేసుకున్నంత తెలివిహీనమైన పని మరొకటి లేదని వారు త్వరలోనే గ్రహిస్తారు బిడ్డ. చెప్పాను కదా తల్లి, ఒక తీయటి వార్త నువ్వు త్వరలోనే వింటావమ్మా.
అదేంటో తెలుసుకోవాలంటే కాస్త నెమ్మదిగా ఓర్పుతో ఉండు. అది అతి త్వరలోనే నిన్ను ఖచ్చితంగా చేరుతుంది తల్లి. దేనికి భయపడకు. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. ప్రతి ఒక్క పనిలో నువ్వు విజయం సాధిస్తావు బిడ్డ. ఈ తండ్రి ఆశీస్సులతో నువ్వు అంచెలంచెలుగా ఎదుగుతావు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలకు ఒక తీయటి కబురు తీసుకొచ్చానని చెప్పారు. అదేవిధంగా బాబాగారు చెప్పిన విధంగానే ఈ తీయటి కబురు తన బిడ్డలకు అందించారు. బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు, మీరు దేనికి కూడా భయపడవద్దు, దేనికి బాధపడవద్దు. మీరు ఏదైతే కోరారో అవన్నీ కూడా మీకు అందిస్తాను తల్లి, కాస్త ఓపికగా ఉండండి చాలు. మీరు ఎలాంటి వార్తలు వినాలనుకుంటున్నారో ఆ ప్రతి వార్త మీరు వినేలా చేస్తాను. ఆపై మీరే నా దగ్గరకు వస్తారు. బాబా, ఇన్ని రోజుల నుంచి నిన్ను నమ్మిన దానికి, నిన్ను కొలిచిన దానికి, ఇంత ప్రేమ అభిమానం నీపై చూపించిన దానికి నాకు ఇంత గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తావా బాబా, ఇంత ఆనందాన్ని నేను కలలో కూడా ఊహించలేదని కన్నీరు మున్నీరవుతారని బాబా గారు అంటూ ఉన్నారు. ప్రతిరోజు కష్టాలతో వచ్చేటువంటి మీ కన్నీరు ఒక్కసారిగా ఆనంద బాష్పాలుగా మారిపోతాయండి. పట్టలేని ఆనందంతో బాబా గారి ముందు కన్నీరు మున్నీరవుతారు మీరు. అలాంటి అదృష్టాన్ని, అలాంటి తీయటి శుభవార్తని మీకు చేరుస్తానని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇక బాబాగారి బిడ్డలు ఎవ్వరూ కూడా బాధపడాల్సిన పని కానీ, కష్టపడాల్సిన అవసరం కానీ, ఎవరి ముందైనా చేయి జాపాల్సిన పని కానీ అస్సలు ఉండదండి. ఎందుకంటే బాబాగారే అంటూ ఉన్నారు, నేను మీ ముందుండి మీకు విజయం వచ్చేలా చేస్తానమ్మా, నన్ను నమ్మండి, ఇక దేని గురించి ఆలోచించొద్దు, మీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తానని తన బిడ్డలకు బాబాగారు చెప్పుకుంటూ ఉన్నారండి. ఈ విధంగా తన బిడ్డలు ఎక్కడ ఉన్నా సరే, ఏ విధమైనటువంటి పరిస్థితులలో ఉన్నా సరే, కష్టాల ఊబిలో కూరుకుపోయేటువంటి సమయంలో కూడా బాబాగారు తన ఆపన్న హస్తాన్ని తన బిడ్డలకు అందించి ఆ కష్టాల ఊబిలోంచి అమాంతం బయటకు తీసుకొచ్చేస్తారండి. ఇక వీళ్ళ పని అయిపోయింది, ఇక కోలుకోలేరు అనేటువంటి స్థితిలో నుంచి కూడా వీళ్ళు ఇంత ఎదిగారంటే అసలు నమ్మలేకపోతున్నాం అనేటువంటి మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనిపించేలా మనల్ని అంత ఎత్తులో నిలబెట్టగలరు బాబాగారు. దానికంతటికీ ఒక సమయం కావాలి. ఆ సమయం కోసం ఎదురు చూడండి. మీకైన పని మీరు చేసుకుంటూనే వెళ్ళిపోండి. అదొక్కటే మనం చేయాల్సింది. అది జరుగుతుందా లేదా అనేటువంటి ఆలోచనే అవసరం లేదు. తప్పకుండా జరిగి తీరుతుంది. మనం ఎలా అయితే అనుకున్నామో అంతకంటే గొప్పగానే జరుగుతుంది. ఆ విధంగా బాబాగారు తన బిడ్డలను ఆశీర్వదిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.